Hi friends, welcome. వరప్రదాయినిగా ఉండాల్సిన ముచుకుందా నది మురికి కూపంగా, శాపంగా, నగరం పాలిట నరకంగా ఉండడానికి వీల్లేదు. Musi will be boon, not curse for city. Revanth sir. Boon అంటే వరం, కర్స్ అంటే శాపం. US charges Adani with bribing Indians $265 million. It is a part of a conspiracy to collapse the Indian economy and Indian big business houses. It goes on. In many countries, top nations did so many economic activities, contract works. Do they completed or did they finish those works without bribing to any officers or any what you call authorities in those areas or in those countries? It is a big question mark. Modi's 7 pillars to boost India Caribbean Alliance. Mr. Modi said that each of the 7 alphabets represented the 7 pillars of capacity building, agriculture, renewable energy అంటే తిరిగి ఉపయోగించగలిగినటువంటి శక్తి, వ్యవసాయము, ఇన్నోవేషన్ అంటే సృజనాత్మకత, cricket, it is a religion in so many countries, and culture సంస్కృతి, the ocean economy and medicine and health care అంటే సముద్ర ఉపరితలం మీద జరిగేటువంటి వాణిజ్యము ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కీలక భాగాన్ని ఆక్రమిస్తుంది. He met the leaders of 9 Caribbean nations and discussed strengthening bilateral ties అనగా ద్వైపాక్షిక అనుబంధాలు. You are instigating me అంటే ప్రేరేపించడం. You are instigating me. Play it cool, నిదానంగా సావధానంగా పని చెయ్యి, హడావిడి వద్దు అని చెప్పడానికి play it cool. All are ours here, ఇక్కడ అందరూ మన వాళ్ళే, no need to feel shy. Confidently, happily, without any hesitation you can come inside. అంటే బయట ఎవరో ఫోన్ చేసి సిగ్గుపడుతూ ఏయ్ ఎవరెవరు వచ్చారు అని కాల్ చేసి కొంచెం తటపడేస్తుంటారు కదా, వాళ్ళ కోసం all are ours here, don't worry, come here. He has bitter tongue. Bitter అంటే చేదు నాలుక అని కాదు, పరుషంగా మాట్లాడే వ్యక్తి, నిష్ఠూరంగా పుల్ల విరుపు మాటలు మాట్లాడడం. You are my platonic love. ఈ ప్లాటోనిక్ అనే పదం ఒక 20 days back ఒక బుక్లో చూశాను. I did some work on it. కళ్ళు కళ్ళు ఒకటవగానే మదిలో కలవరం మొదలవుతుంది. అభిప్రాయాలు పెనవేసుకోగానే ప్రేమ ఊసులు గుసగుసలాడతాయి. మనసులు కలవగానే కలవరం చెలరేగుతుంది. ఇది ఈ తరం ప్రేమ పేరుతో చేసేటువంటి అనైతిక చెలిమి, తాత్కాలికం. కానీ platonic love is something different. 10 కాలాల పాటు బంధాన్ని నిలిపి ఉంచుతుంది. నిజాయితీ పరుల చాయిస్ అంటే శృంగార ధ్యాస లేనటువంటి ప్రేమ, ఫిజికల్ డిజైర్స్కి స్కోప్ ప్లేస్ లేనటువంటి ఒక pure love, that is called platonic love. Migrants are invoking, that means సహాయం, రక్షణ అర్థిస్తున్నారు. ఎవరు? వలసదారులు. Like this friends, we can have interesting topics. ఒక 20 డేస్ నాతో ట్రావెల్ చేయండి, చక్కటి లాంగ్వేజ్ స్కిల్స్ నేర్చుకోండి. అండ్ చాలామంది ట్రైనర్సు can ఇలా వాడాలి, should, may, might, let, had to, ఇట్లా ఎన్నో స్ట్రక్చర్స్ నేర్పిస్తూనే ఉంటారు. వందలాది వేలాది వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉంటారు, వాటిని ఫాలో అవుతుంటారు జనాలు. కానీ అలా నేర్చుకునే వాళ్ళకి నిజంగా ఇంగ్లీష్ వస్తుందా, కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారా అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎప్పటి వరకు రాదు ఇంగ్లీషు? నువ్వు నోరు తెరిచి మాట్లాడినంత వరకు. దానికోసం నేను రెగ్యులర్గా చేసేది ఏంటంటే group discussions. Take any topic from politics, economy, culture, movies, history and discuss with your by taking the help of your limited vocabulary bank. మీకున్న లిమిటెడ్ నాలెడ్జ్తో జీడీ గ్రూప్ డిస్కషన్ కండక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది లాంగ్వేజ్ స్కిల్ అనేది, కాన్ఫిడెన్స్ వస్తుంది. సో అలాంటి ట్రైనర్స్ ఎవరైనా సరే నాతో చర్చిస్తాను అంటే I'm ready without any prior preparation అండి. ఇదేమి చాలా సవాలు కాదు, ఛాలెంజ్ కాదు, ఫర్ బెటర్మెంట్. ఇంకా ఇలా ఒక లైవ్ ఎగ్జాంపుల్ అనేది మనము ఆస్పిరెంట్స్కి, లెర్నర్స్కి ఇవ్వగలుగుతాం. So it is a friendly advice and request to the all the trainers. Conducting discussion, group discussion is very very important and ideal path to the learners. So this is Mahender signing off friends. If anybody is interested, like students, politicians, business people, can contact 86392 15116. Thank you friends. Bye.